Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో ఒక మంచి హెల్తీ రెసిపీ అండి, అదే paneer pulao. సో చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే మనం paneer pulao ఎలా తయారు చేసేసుకోవాలనేది ఈరోజు మనం వీడియో చూసేద్దామండి. సో ఈ paneer pulao అనేది డైట్లో ఉండే వాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చండి. అండ్ ప్రోటీన్ రిచ్ కూడా, అండ్ పిల్లలు కూడా చాలా మంచిది హెల్త్కి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అండ్ డైట్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే చాలా అంటే చాలా కంఫర్ట్గా హ్యాపీగా తినేసి ఒక మంచి పన్నీర్ పులావ్తో మీ ముందుకు వచ్చేసినానండి. సో ఈ పన్నీర్ అనేది నేను ఇంట్లోనే తయారు చేశానండి. సో ఆ రెసిపీ కావాలంటే పైన I button కింద ఇస్తాను, ఒకసారి వెళ్ళి విజిట్ చేసేయండి. సో ఇంట్లోనే మనము హోమ్ మేడ్ పన్నీర్ ఎలా తీసే ఎలా తయారు చేసేసుకోవాలనేది చూసేసుకునేసి హెల్తీ పన్నీర్ చేసేసుకునేసి దాంతోపాటు హ్యాపీగా ఇట్లా బిర్యానీ చేసేసుకోండి. చూడండి, దానికోసం నేను ఒక కప్పులో నేను పన్నీర్ క్యూబ్స్ని తీసేసుకున్నానండి. సో దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ అంతా పెరుగు, ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు, హాఫ్ స్పూన్ అంతా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ అంత ధనియాల పౌడరు, ఒక హాఫ్ స్పూన్ అంతా నేను గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసేసుకొనేసి ఈ పన్నీర్ ముక్కలకి బాగా కోటింగ్ చేస్తున్నానండి. మీరు పన్నీర్ అనేది ఇంకా ఎక్కువ తీసేసుకోవచ్చు అండి. టూ కప్స్ తీసుకోవచ్చు, త్రీ కప్స్ తీసుకోవచ్చు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవచ్చు, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవచ్చు. That is completely your optional అండి, your option. So చూడండి, ఇక్కడ నేను ఈ గ్లాస్తో టూ గ్లాస్ ఆఫ్ నార్మల్ మసూరా రైస్ని నేను నానబెట్టేసినానండి. రెండుసార్లు బాగా నీళ్ళలో కడిగేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ నేను రైస్ని నానబెట్టేసినాను. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ నేను కడాయి తీసేసుకునేసి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంత ఆయిల్ వేసేసుకునేసి మనం ముందుగా కోట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని అన్నిటిని వేసేసుకునేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపాలండి. సో మరీ ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదండి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇట్లా కొంచెం పైన లేయర్ మొత్తం మనకి ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలండి. సో పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ నేను పులావ్ కోసం మళ్ళీ నేను ఒక గిన్నె పెట్టేసుకునేసి దానిలోకి three table spoon of oil వేసేసుకునేసి ఇక్కడ చూపిస్తున్న బిర్యానీ మసాలాలు అన్నీ వేసేసుకోవాలండి. డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను. సో దాల్చిన చెక్క, షాజీరా, నల్ల యాలుక అండ్ గ్రీన్ గ్రీన్ ఇలాచి, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకులు, జాపత్రి అండ్ షాజీరా అండి. సో అన్నీ కూడా నేను బిర్యానీ మసాలాస్ అన్నీ వేసేసుకున్నాను. షాజీరా వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ అంతా వేసేసినానండి. సో వేసేసుకొనేసి ఇలా మనం మీ ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ రెండు ఉల్లిపాయలని కూడా వేసేసుకొనేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపాలండి. సో దాంతోపాటు ఇక్కడ నేను కొంచెం మెంతి ఆకు అండ్ కొత్తిమీర, పచ్చిమిర్చీలు అండ్ ఉల్లి నిమ్మకాయ అండి. సో అవి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ దగ్గర దగ్గరగా పచ్చిమిర్చి అనేది ఫోర్ తీసుకున్నానండి. సో మీరు మీరు కారానికి అడ్జస్ట్ అయ్యేటట్టు పచ్చిమిర్చిని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అండి. మళ్ళీ మేము ఈ పులావ్లో కారం అనేది యాడ్ చేస్తామండి. సో కొంచెం జాగ్రత్తగా చూసి పచ్చిమిర్చిని యాడ్ చేయండి. దీంట్లో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చకపోతే మాత్రం కంప్లీట్గా మీరు స్కిప్ చేసేయచ్చండి, not an issue. So ఇట్లా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేపాలండి. సో దీంట్లోకి నేను పుదీనా ఆకులు అండ్ కొత్తిమీర వేసేసుకొనేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. And one and half spoon అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొనేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో దాంతోపాటు ఉప్పు కూడా అండి. సో రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొనేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత చూడండి, ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. సో ఇవన్నీ వన్ బై వన్ వేసేసుకొనేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సో ఈ పులావ్ అనేది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, టూ స్పూన్స్ ఆఫ్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ స్పూన్ అంతా గరం మసాలా, సో వన్ స్పూన్ అంతా నేను కారం యాడ్ చేస్తున్నానండి. సో కారం అనేది మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. సో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ మసాలా అనేది అసలు మాడకూడదు. కింద కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకొనేసి మసాలాల నుంచి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత ఒక రెండు మీడియం సైజు టమాటాలని సన్న సన్నగా కట్ చేసినది వేసేస్తున్నానండి. వేసేసుకునేసి టమాటాలు అనేది పూర్తిగా మగ్గాలండి. సో మగ్గేంత వరకు మనం దగ్గరుండి మూత పెట్టి మగ్గివ్వాలండి. సో మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత టమాటాలోంచి మనకు ఆయిల్ అనేది బాగా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు నేను టూ కప్స్ ఆఫ్ బియ్యం తీసుకున్నాను కదండి, దానికి దగ్గర దగ్గరగా నేను ఫోర్ కప్స్ ఆఫ్ వరకు వాటర్ తీసుకుంటున్నానండి. సో దాన్ని నేను వాటర్ అనేది బాయిలింగ్కి పక్కన పెట్టేసినానండి. సో వాటర్ అనేది బాయిల్ అవుతూ ఉంది. ఇక్కడ చూడండి, నేను ముందుగానే నానబెట్టుకున్న రైస్ని వేసేసుకునేసి బాగా మిక్స్ చేస్తున్నాను. సో ఈ మసాలా కోటింగ్ మొత్తం మనం బాగా రైస్కి పట్టివ్వాలండి. ఇట్లా పట్టించిన తర్వాత ఒక టెన్ మినిట్స్ బాగా ఉంచిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న వాటర్ ఉంది కదండి, ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఇట్లా మొత్తం రైస్లో వేసేసుకొనేసి బాగా మిక్స్ చేసేసుకునేసి లిడ్ పెట్టేసుకునేసి వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలండి. సో కొంచెం సేపటి తర్వాత నేను ఇట్లా ఒక హాఫ్ చెక్క అంత నిమ్మరసాన్ని కూడా యాడ్ చేస్తున్నానండి ఇదే స్టేజ్లో. సో ఇలా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకుంటూ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయి అన్నం అనేది మనకు ఉడికేంత వరకు మనము దీన్ని ఉడకబెట్టాలండి. సో ఇట్లా లిడ్ పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ బాయిల్ అనేది వచ్చింది బాగా. సో ఇప్పుడు ఇట్లా బాయిల్ వచ్చిన తర్వాత మనం ముందుగానే ప్రీ హీట్ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదండి, పన్నీర్ క్యూబ్స్, ఆ పన్నీర్ క్యూబ్స్ని కూడా మనము దీంట్లోనే ఇట్లా ఒక ఉడుకు వచ్చిన తర్వాత వేసేసుకొనేసి బాగా మిక్స్ చేసేసుకొనేసి మళ్ళీ లిడ్ పెట్టి రైస్ని కుక్ అవ్వనివ్వాలండి. సో నాకు దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టు ట్వంటీ మినిట్స్కి బాగా దగ్గరికి వచ్చేసిందండి రైస్. ఇంకా కొంచెము ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ కుక్ అవ్వాల్సింది ఉంది. సో రిమైండింగ్ టెన్ పర్సెంట్లో నాకు బాగా కుక్ అయిపోయిందండి రైస్ అనేది. సో చూడండి, ఇట్లా నేను రైస్ మొత్తం వాటర్ అబ్జర్వ్ చేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసిన ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత నేను సర్వ్ చేస్తున్నానండి. సో అలా మీరు ప్రాసెస్ని as as it is follow అయిపోండి. Tasty tasty yummy yummy paneer పులావ్ని ఇంట్లో హ్యాపీగా ఎంజాయ్ చేసొచ్చు అండి. దీంతో పాటు రైతా ఉంటే సరిపోతుందండి, వేరే ఏ కర్రీస్ కూడా అవసరం లేదు. అండ్ మీకు వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసేయండి. సో మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి. And thank you so much for watching this video అండి. Thank you.